రగిలిన ఫైర్ ఫ్యాన్కి ఏం కావాలో యాజ్ it is సుజిత్కి తెలుసు. ఎందుకంటే సుజిత్ మనలాంటి ఫ్యాన్ కాబట్టి. పవన్ కళ్యాణ్ మనం, పవన్ కళ్యాణ్ గారిని మనం ఎలా చూడాలనుకుంటున్నామో అలాగా యాజ్ it is నీ మనసులో ఓజీ బ్యానర్ కట్టుకున్నావు కదా, నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కదా, నువ్వు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఇదే మా పవన్ కళ్యాణ్ సినిమా అంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు అలా ఉంది భయ సినిమా.
తలలు లేచినాయా?
తలలు కాదు, రక్తం చిందింది.
దా.
ఓజస్ గంభీర, ఓజస్ గంభీర.
నిజంగా ఫ్యాన్ బాయ్. ఆ తన హీరోని చూపించిన విధానం మటుకు చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ప్రతి క్యారెక్టర్ సినిమాలో ప్రతి క్యారెక్టర్ హైలైట్. అండ్ తమనన్న ఏం తాకూడతాడు మ్యూజిక్ అనేది డౌట్. నాకు తెలిసి ఆయన మ్యూజిక్ థియేటర్లు బద్దలవుతాయేమో, కొంచెం సౌండ్ కూడా తగ్గించారేమో అనిపించింది కంప్లీట్గా వైబ్ అయితే. సో ఓవరాల్గా సినిమా అయితే super blockbuster hit Pawan Kalyan గారికి. సో ఆయన నెక్స్ట్ ఇంకా ఓజీ టూ కోసం ఎగరగా వెయిట్ చేస్తున్నాం. దీన్ని సాహోతో కూడా లింక్ చేశారు మధ్యలో కొన్ని సీన్. మరి ప్రభాస్ గారు పవన్ కళ్యాణ్ గారు పార్ట్ టూలో ఏమన్నా కలిసి వస్తారా ఏంటి అనేది ఏగరగా వెయిట్ చేస్తున్నాం. అండ్ పార్ట్ టూ కోసం అయితే చాలా గట్టిగా వెయిట్ చేసేలాగా చేశాడు. అండ్ సినిమా అయితే సూపర్ అన్న.
సో ఎక్కడ ఎక్సైట్ అయ్యారు మీరు?
ఇంటర్వెల్ దగ్గర అసలు ఆ ఇంటర్వెల్ ఫైట్ సీన్, తల ఎగిరే సీన్ నార్మల్ గా లేదు. అండ్ సెకండ్ హాఫ్ ఆ ఫోన్ కాల్ వచ్చిన దగ్గర నుంచి, అర్జున్ దాస్ ఫోన్ కాల్ దగ్గర నుంచి మళ్ళీ సినిమా వేరే టర్న్ అయింది. హై అలా వెళ్తూనే ఉంది సినిమా అంతా కూడా ఒక హై లెవెల్లో వెళ్తూనే ఉంది. ఎక్కడ డ్రాప్ అయ్యి అరే ఎందుకురా సీక్వెన్స్ అనే పాయింట్ ఒక్కటి కూడా లేదు.
ఆ మ్యూజిక్ తమన్ కొట్టిండు. పది ఇరవై సినిమాలు బాలయ్య సినిమాలు కలిపితే ఒక్క ఓజీ సినిమా, ఒక్క ఓజీ సినిమా. మనం కాదు డాన్స్ చేసేది, మనం కాదు. సీట్లు సీట్లు విప్లతాండం ఆడుతున్నాయి లోపల. ఆ మ్యూజిక్ కి సుజిత్ గారికి అయితే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అన్న. అబ్బా బాబా, ఒక యాక్టర్ గా చూసినా నిన్ను, ఒక హీరోగా చూసినా కానీ డైరెక్షన్ లెవెల్లో చూస్తే రాజమౌళి కూడా ఎవడరా అని చెప్పేసి అనిపిస్తుంది నాకు, అంతలా ఉంది నిజంగా. హ్యాట్స్ ఆఫ్ అసలుకి. నా దేవుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చెప్పాలంటే ఇది లాస్ట్ సినిమా బాలవాడాలో, ఇది power power star Pawan Kalyan career లో the best film అని చెప్పేసి గర్వపడాలో నాకు అర్థమైతలేదు. కానీ ఆ కత్తి తిప్పుతుంటే ఒక ఛత్రపతి శివాజీ కనిపిస్తుండు.
అసలు మీకు ఆ, ఇంకా ఏ- ఏదన్నా అనుకోండి, సినిమా అంతా మీకే ఫుల్ ఫీస్ట్. డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. పెట్టిన డబ్బులు అయితే very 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 worth and extraordinary mind blowing. Thank you.
నీ స్టైల్ కళ్యాణ్ బాబు, ఇది ఆట కాదు వేట, ఓజీ వేట లోపల. టాలీవుడ్ లో కానీ బాలీవుడ్ లో కానీ కోలీవుడ్ లో కానీ అన్ని రికార్డులు లేపేశాడు ఈ ఓజీతో పవన్ కళ్యాణ్. ఓజీలో రెండు వేల ఒకటి, అతని రెండు వేల పదమూడు, ఓజీ రెండు వేల ఇరవై ఐదు. ప్రతి పన్నెండేళ్ళకి వచ్చి రికార్డు కోత కోత కోసిపోతాడు మన పవన్ కళ్యాణ్. అక్కడక్కడ కొడుకుతున్నారు ఈ రికార్డు. ఓజస్ గంభీర, ఓజస్ గంభీర నా కొడకల్లారన్నాడు. Thank you Sujeeth అన్న. ఈ జీవితంలో కళ్యాణ్ బాబుని ఇలా చూస్తానని అనుకోలేదు. సుజీత్ అన్న.
నువ్వు నువ్వు నిక్కరేసుకొని ఇండస్ట్రీ నేనేస్తున్నావు అన్నా.
ఓడిపోతే అంటారు మాజీ. ఇప్పుడే చూశాను ఓజీ, చాలా చాలా బాగుంది. ఓజీ సినిమాలో ఒక డైలాగ్ చెప్తా వినండి. డైలాగ్ ఏంటంటే, జింక తొంభై మైళ్ళ వేగంతో పరిగెడుతుంది, పులి అరవై మైళ్ళ వేగంతో పరిగెడుతుంది, కానీ జింక పులికి దొరుకుతుంది. ఎందుకు దొరుకుతుంది? భయం, భయం, భయం పుట్టించింది ఎవరు? మన పవన్ కళ్యాణ్ బాబు ఓజీ. చెప్తున్నా కదా, పండగ సందడి మొదలైంది. దసరా రాకముందుకే దసరా మొదలైంది. ప్రతి ఇంట పండుగ చేసుకోవాల్సిన రోజు ఇదే రోజు. చెప్తున్నా కదా, గూస్ బంప్ సినిమా వేరే లెవెల్ యాక్టింగ్, తమన్ గారు మ్యూజిక్ గూస్ బంప్. బా బా బా.